ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్. అవునా, మరి ఫోన్ చేయాలి కదమ్మా. అయ్యో అయ్యో,
అక్కడ అక్కడ తీసినాము, తీస్తే కమలో వచ్చింది.
ఇందులో వచ్చిందా? అమ్మా పిల్లలు దూరంగా ఉండండి అమ్మా, మీరు దగ్గర రాకూడదు. ఈ గమ్మలోకి వచ్చిందా? ఓకే ఓకే నాన్న, ఈ పైప్ అండ్ బ్యాగ్ చూపించు. అమ్మా బాబు, పెద్ద చిందో పెద్ద పిల్ల చాలా దూరంగా ఉండాలా, పెద్ద పోమాట. పిల్ల చాలా దూరంగా ఉండాలా, పెద్ద పోమాట. హాయ్ గైస్, ఇక్కడ పాము ఉన్నదని అన్నారు, చూద్దాము. నాగుబాబు నాగుబాబు చాలా జాగ్రత్తగా ఉండాలి, పిల్లలు ఎవరు ఇక్కడ ఉండకూడదు. ఇందులోకి వచ్చిందా?
తీయాలి తీయాలి.
తీయాలి. ఏంటి ఇది? నాగుపాము తెలుగులో, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. ఇది ఫుల్ విషపూరితమైన జంతువు. ఇది ఇది ఎవరికైనా కరిచింది అనుకోండి, రెండే రెండు గంటల్లో గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి మనం బాగు చేసుకోవాలా, లేదా ప్రైవేట్ హాస్పిటల్కి కానీ. మా సరైన పెద్ద బాబు.
ఏంటి పాముల వల్ల మీకు ఏమైనా డౌట్ ఉన్నాయా? అడగండి, మీరు చెప్తాను. అమ్మా, ఈ పాములు మన పర్యావరణాన్ని రక్షిస్తున్నాయి. ఎలా చెప్పాలా అమ్మ? కొంచెం సైలెన్స్ ఉండండి.
ఉన్నాను ఉన్నాను.
పర్యావరణాన్ని రక్షిస్తున్నాయి ఎలా చెప్పాలా?
కటింగ్ చేస్తాను.
పంటల్ని నాశనం చేస్తూ వివిధ రకాల రోగాల వ్యాప్తికి గురి చేస్తాయి కదా ఎలకలు, వాటిని తిని బ్రతుకుతాయమ్మా. అబ్బా
డబ్బా తెచ్చండి పిన్ని, డబ్బా.
లేదు బాబా, లేదు బాబు, నాకు గోన్ తెచ్చాను, గోన్ తెచ్చాను. ఇగో తూర్పుకనుముల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ nineteen hundred seventy two act ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హులం అవుతాము. కాబట్టి ఎవరు చంపకూడదండి, ఓకేనా? ఇది ఏ ఏరియా బాబు? ఇది ఇది ఏ ఏరియా?
టీ నగరపాలెం, ఆతురు, ఆతురు, భీమునిపట్నం మండలం,
టీ నగరపాలెం. ఏ మండలం? భీమునిపట్నం మండలం. జిల్లా?
విశాఖపట్నం జిల్లా.
విశాఖపట్నం జిల్లా. Okay, hi guys, welcome back to my YouTube channel. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్టిక్. అమ్మ మీరు ఇటు వచ్చి రాపోరా? పర్లేదా? ఓకే ఓకే, ఇది అక్కడ సంచిలో పెడతాను. ఓకే అమ్మా, దీన్ని పట్టాము, సురక్షితమైన ప్రాంతాలు వదిలేదు అమ్మా. పాములు ఎవరు ఎవరు కొట్టకండి అమ్మా, పాముల్ని ఎవరు కొట్టకండి, చంపకండి. చిన్నపిల్లలు అసలు తీక
మీరు చూసిందండి.
చూసిందని చెప్పు.
అమ్మా.
మన బాబు చూసింది కానీ చెప్పలేదు.
అమ్మ చిన్నపిల్లలు మీరు కొద్ది దూరం వెళ్ళిపోండి అమ్మా, మీరు దూరం వెళ్ళిపోండి, చాలా ప్రమాదం ఇది.
ఏయ్
అమ్మ ఈ పాముని ఎవరు చూసారు? మీరే చూసారా? నాకు ఎవరు కాల్ చేశారు? మీరు కాల్ చేశారా? నా నెంబర్ ఎలాగ వచ్చింది?
సీన్ పెట్టాడు.
సీన్ పెట్టాడా? ఓకే ఓకే, నెంబర్ ఉంచుకోండి మీరు. అలా మన తెలగల కళ్ళకి వెళ్ళాము, పాము ఉన్నది అన్నారు. చిన్న పిల్లలే ఫోన్ చేతి వెళ్ళిపోయాను నేను. ఏ పాము లేదు, క్రికెట్ ఆడుకుంటారు, అక్కడ తుప్పల్లోకి బాల్ వెళ్ళిందట, పాముని చూసారట.
ఇక్కడ తిరిగితే అండి ఇలా పాములు, చాలా పాములు.
మీదకి వచ్చేస్తాను.
మొన్న వచ్చింది, ఇక్కడికి వచ్చింది అది.
ఓ
అక్కడ గుట్ట కట్టుకున్నా కదా, అలా ఆడుతుంటే మళ్ళీ ఎటు వెళ్ళిపోతుంది కదా, మేము అలకొన్నాం.
ఆహా,
మేము మొన్న పాములు, ఎందుకంటే
ఓ జాగ్రత్తగా ఉండాలి ఇటువంటి పాముల దగ్గర.
ఇదేమో వద్దు, చాలా వద్దు.
నేను అక్కడ ఫోన్ మాట్లాడుతాను, కూర్చొని కూర్చొని వచ్చి అలా ఫోన్ మాట్లాడుతుంటే అలా ముందర వెళ్ళిపోతుంది. అమ్మ పాము పాము అంటే మా పాపలు వచ్చేసారు.
అమ్మో చాలా జాగ్రత్త అండి, చిన్నపిల్లలు తిరుగుతుండ్రు.
అప్పుడు ఇంకా దాన్ని ఆ గ్రామంలో
చెప్పండి.
పాము కాట్ల బారి నుండి మనకు మనం రక్షించుకోవడం ఎలా అంటే, మన ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారాలు ఉంచకూడదండి. ఎలకలు కప్పలు రావడానికి మనం ఛాన్స్ ఇవ్వకూడదు. ఇచ్చినట్లయితే దాని వెనకాతలే పాములు వచ్చేస్తాయి. నైట్ టైం ఎక్కడికి వెళ్ళేటప్పుడు టార్చ్ లైట్లు వాడాలి. అటువంటప్పుడు మనకు మనం రక్షించుకోగలుగుతాము. ఓకేనా? ఓకే, బాయ్. జై హింద్, జై భారత్.